భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ప్రమాదాలకు నిలయంగా రహదారులు మారాయని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. పార్టీ కార్యాలయం నుండి ప్రధాన రహదారిపై ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ సెంటర్లో తెలంగాణ తల్లి విగ్రహం ముందు రోడ్డుపై బైఠాయించిన నిరసన తెలిపారు. కాంగ్రెస్ పాలనను విమర్శిస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పినపాక మాజీ ఎమ్మెల్యే రేగ కాంతారావు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ చూడని విధముగా కాంగ్రెస్ పాలన చేస్తుందని, నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ అయిన మణుగూరు ప్రధాన రహదారులు గుంతలమయంగా ఉన్నాయని, నిత్యం ప్రజలు ప్రమాదాల బారిన పడుతున్నారని, అధికార ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని మండిపడ్డారు.
ధ్వంసమైన రోడ్లను వెంటనే. జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన. ధ్వంసమైన రోడ్లను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇంత అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఎప్పుడు కూడా చూడలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్రమ ఇసుక రవాణాతో అధిక లోడుతోని పోయేటువంటి లారీల వల్ల వేలాది లారీలు అడ్డంగా అర్ధరాత్రి దాటినప్పటికి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అక్రమ ఇసుక రవాణాతో రోడ్లన్నీ కూడా అధ్వానంగా మారినటువంటి పరిస్థితి. ప్రభుత్వ ఖజానాకు గండికొట్టి మంత్రుల జేబులు నింపుకునేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసినటువంటి మరి ఈ మంత్రులు సిగ్గుపడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. సరే, వారు ఎటువంటి ప్రయత్నం చేసినా మరి ప్రజలు భవిష్యత్ కాలంలో వారికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రజల పక్షాన మేమంతా అడగాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ జిల్లాకు సంబంధించినటువంటి అనేక కంపెనీలు ఉన్నాయి. మా రాష్ట్ర మా రాష్ట్ర ప్రభుత్వంలో మా కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి భద్రాద్రి పవర్ ప్లాంట్ ఉంది. భద్రాద్రి పవర్ ప్లాంట్ నుండి ప్రతి సంవత్సరం ఐదు కోట్ల రూపాయల నిధులు ఇచ్చేది మాకు ఆ రోజు. అట్లాగే ఐటీసీ ఉంది, అట్లాగే సింగరేణి ఉంది, మరి అనేక వేలాది వందలాది లారీలు తిరిగేటువంటి మైనింగ్ ఉంది, ఇసుక క్వారీలు నడుస్తూ ఉన్నాయి, కేటీపీఎస్ ఉంది, నవభారత్ ఉంది. అనేక కంపెనీలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నిధులకు కొదవలేనటువంటి పరిస్థితి. వందల కోట్ల రూపాయలు డిఎంఎఫ్టి నిధులు ఉంటాయి. ఆ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా వ్యాప్తంగా వెనుకబడ్డ ప్రాంతం అని చెప్పేసి కోట్ల రూపాయల నిధులు ఆ డిఎంఎఫ్టి నిధులతో ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు ఆ వందల కోట్ల రూపాయలు ఎడిపోతా ఉన్నాయి, మా కొడంగల్ పోతా ఉన్నాయో లేకపోతే మధిర పోతా ఉన్నాయో అని చెప్పేసి మాకు డౌట్ ఉంది, లేకపోతే ఆలేరు పోతా ఉన్నాయా, లేకపోతే ఎక్కడికి ఖమ్మం పోతా ఉన్నాయా అని చెప్పేసి మాకు డౌట్ ఉంది. ప్రజల తరపున బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, దానికి మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఈ జిల్లా నిధులకు కొద కొదవలేనటువంటి పరిస్థితి. ఇన్ని కంపెనీలు ఉన్నాయి, సిఎస్ఆర్ ఫండ్స్ కూడా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కంపెనీలు ఉన్నాయి, ఐటీసీ లాంటి కంపెనీ ఇంటర్నేషనల్ కంపెనీ. మరి ఇంత పెద్ద ఎత్తున నిధుల సేకరణ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మా ఎమ్మెల్యేలందరూ కూడా, మన జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా, మరి ఒక ఆయనేమో కమ్యూనిస్టు పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంతో చైతన్యం ఉంటుంది, సీనియర్ సభ్యుడు అనుకున్నాం, కానీ ఏమీ ఉపయోగం లేదు ఈ జిల్లాకు, ఒక్క రూపాయి వచ్చే పరిస్థితి లేదు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా ఎస్ బాస్ అనేటోళ్ళు, ఎస్ అంటే కూర్చోవడం లేకపోతే లేవడం అంతే తప్ప ఏమి లేదు. నమస్తే పెట్టి దండం పెట్టి కాళ్ళు మొక్కి రావడమే తప్ప నయా పైసా లాభం లేనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. అందుకనే మరి ఈ జిల్లాకు రావాల్సినటువంటి డిఎంఎఫ్టి నిధులు కానీ సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఎక్కడికి పోతా ఉన్నాయో సమాధానం చెప్పాలి. నెల రోజుల్లోనే ఈ రహదారులన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా జిల్లాకు రావాల్సిన డిఎం